సో ప్రభుపాద వారు ఈ శ్లోకం యొక్క అర్థాన్ని భాష్యంలో సారాంశంగా చెబుతున్నారు లాస్ట్ లైన్లో. దాన్ని శ్రీమద్ భాగవతం నుంచి సపోర్ట్ చేస్తూ, ఎస్, భాగవతంలో 5 శ్లోకాలు ఉన్నాయి సైన్స్ ఆఫ్ కృష్ణ కాన్షియస్నెస్ అని.
बुलाए रहेगा। तो फिर अभी काकापुर में यहाँ पे कैंप ही प्रचार करने वाले।
మీరందరూ వినే ఉంటారు science of Krishna consciousness. Krishna Bhavanamrit
अभी यहाँ से ड्राइवर जाएगा तभी
ఒక వైజ్ఞానికమైనది. అది ఎలా మొదలవుతుంది?
ठीक है।
శ్రవణంతో మొదలవుతుంది.
मैं सुना बोला क्या हुआ,
శృణవతాం స్వకథ కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాని విధునోతి సుహృత్సతాం.
उन लोग का गर्लफ्रेंड
శ్రవణంతో మొదలవుతుంది. అలా శ్రవణంతో మొదలయ్యి ఈ
चलेगा अभी क्या कोई काम रच रहा।
ఆధ్యాత్మిక విద్య, రాజవిద్య, ఈ శృణవతాం స్వకథ ఎంత వింటే అంత అర్థమవుతూ ఉంటుంది.
तो फिर अभी और आप लोग करने वाले हो ना अभी तो पार्टनर हमारा आने वाला है क्या?
ఎస్, శృణవతాం స్వకథ కృష్ణ. ఇంతకుముందు కూడా ఈ సైన్స్ ఆఫ్ కృష్ణ కాన్షియస్నెస్ చెప్పాను. మొదటి స్కందం 2వ అధ్యాయం 17వ శ్లోకం నుంచి.
ड्राइवर जब आएगा अब यहाँ के ड्राइवर उन लोग का हिसाब में छोड़ेंगे, क्योंकि अभी फेस्टिवल भी है, रथ यात्रा है,
ఎంత వింటూ వింటూ ఉంటే అంత భగవంతుని పట్ల ఆకర్షణ పెరుగుతుంది, తత్వం క్లియర్ అవుతుంది, సంశయాలు తొలగిపోతాయి.
फेस्टिवल है तो रेगुलर देगा नहीं देगा इन लोग का क्या।
ఎస్,
और ऐसे तो संकीर्तन का बड़ा इज्जत है,
నెక్స్ట్ శ్లోకం, ఈ science of Krishna consciousness next శ్లోకం. ఎంత వింటూ వింటూ ఉంటే నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి.
चलेगा। बहुत सारा सामान लाया,
సో హృదయంలో ఉన్న మలినాలన్నీ తొలగిపోతాయి.
बहुत सारे भक्त क्या क्या दिया बहन
భక్తి చేస్తూ చేస్తూ వింటూ వింటూ ఉంటే శృణవతాం స్వకథ కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాని విధునోతి సుహృత్సతాం.
लाया है ये। नहीं है।
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా, భగవతోత్తములకు భాగవతానికి సేవ చేస్తూ చేస్తూ ఉంటే హృదయంలో ఉన్న నష్టాలన్నీ సర్వనాశనమైపోయి, అంటే అబద్ధాలన్నీ నాశనమైపోయి భగవంతుని పట్ల శ్రద్ధ పెరిగి భక్తిర్భవతి నైష్టికి, భక్తిని చాలా నిష్ఠతో చేస్తూ ఉంటాం.
सकता है ना, जरूरत है।
రోజు మాలలు జపం చేయడం, రోజు వినడం, ఇలా చేస్తూ ఉంటే థర్డ్ శ్లోకం తథా రాజస్తమో భావ కామ లోభాదయశ్చయే చేతయేతైర్ అనావిద్ధం స్థితం సత్వే ప్రసీదతి.
अभी हमने नहीं सोचा, मगर सपोज कभी कुछ
అప్పుడు ఈ రజోగుణ తమో గుణాల నుంచి బయటపడతాం, కామం క్రోధం లోభం నుంచి బయటపడతాం.
ये फीलिंग होता है, बाप काका का चाचा का वो सामान लेना है,
చేతయేతైర్ అనావిద్ధం, మన చేతన పరిశుద్ధమవుతుంది. అప్పుడు మనం స్థితం సత్వే ప్రసీదతి, శుద్ధ సత్వంలో నెలకొంటాం.
प्रसाद वगैरह खाओ क्या, प्रसाद अच्छा है उधर
చూడండి, ఇదంతా ప్రిపరేషన్ స్టెప్. ఇప్పుడు మీరు పూజ చేయాలనుకున్నారు అనుకోండి, ఒక పూజ చేయాలి భగవంతునికి.
बेस्ट।
పూజ చేయడానికి మార్కెట్కి వెళ్ళి కొన్ని వెజిటబుల్స్ కొని భగవంతునికి భోగం తయారు చేసి, ఒక హల్వా కానీ ఏదైనా పెరుగన్నం కానీ తయారు చేసి గార్డెన్కి వెళ్ళి తులసి మొక్క నుంచి తులసి ఆకు తీసుకొచ్చి దానికి నైవేద్యం భగవంతుని నైవేద్యం పెట్టడానికి ముందు ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. క్లీన్గా ఉన్న పాత్రలు తీసుకొని ఆ పాత్రలో ఒక పెరుగన్నం ఒక బాక్స్లో, ఒక కటోరి ఒక పాత్రలో, నీళ్ళు ఒక పాత్రలో పెట్టి, లేదంటే హల్వా ఒక పాత్రలో పెట్టి, అన్ని తులసి వేసి అన్ని దగ్గర. ఎస్, అంతేకాదు మార్కెట్ నుంచి పూలు తీసుకొచ్చి పూజా గదిని, భగవంతుని స్థలాన్ని మొత్తం బాగా శుభ్రం చేసి పటాలన్నీ తీసి మంచిగా బొట్లు పెట్టి, ఎస్, పూలు తీసుకొచ్చి టెంకాయ, అగరబత్తి ఇవన్నీ తీసుకొచ్చి పెట్టాలి కదా. ఇవన్నీ ప్రిపరేషన్ స్టేజెస్ అంటారు. పూజ చేయడానికి, భగవంతుని సేవ చేయడానికి ముందు చేసే పూర్వచర్య అంటారు వీటిని, పూర్వచర్య. సో ఇప్పటి వరకు శృణవతాం స్వకథ కృష్ణ పుణ్యశ్రవణ కీర్తనం భగవంతుని గురించి వింటూ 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 మన హృదయాన్ని మన హృదయంలో ఉన్న మలినాలన్నీ శుద్ధీకరిస్తూ నిష్టకొచ్చి రజోగుణ తమోగుణాల నుంచి బయటపడి, కామ లోభ క్రోధాల నుంచి బయటపడి శుద్ధసత్వంలో వచ్చి, ఇదంతా ప్రిపరేషన్ స్టేజ్. ఇవన్నీ ప్రిపరేషనే. అప్పుడు ఏవం ప్రసన్న మనసో భగవద్భక్తి యోగతః, ఇది ప్రభుపాద వారు కోట్ చేస్తున్నారు ఈ శ్లోకంలో. ఏవం ప్రసన్న మనసో భగవద్భక్తి యోగతః భగవత్తత్వ విజ్ఞానం ముక్త సంగస్య జాయతే. సో మన మనసు అంతా శుభ్రం చేసిన తర్వాత భగవంతుని భక్తి చేస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏవం ప్రసన్న మనసో భగవద్భక్తి యోగతః, భగవంతుని భక్తి చేస్తే సుసుఖం కర్తుం అవ్యయం, భగవత్ తత్వ విజ్ఞానం, భగవంతుని తత్వాన్ని చాలా నిష్కలంకంగా ఎటువంటి సందేహం లేకుండా అర్థం చేసుకుంటాం. అప్పుడు ముక్త సంగస్య జాయతే, ఈజీగా, ఎస్, ఈజీగా ఈ భౌతిక ప్రపంచం నుంచి ముక్తి పొందేస్తాం. అక్కడితో అయిపోయిందా? అక్కడితో అయిపోయిందా? శృణవతాం స్వకథ కృష్ణ పుణ్యశ్రవణ కీర్తనం బాగా విన్నూ ఉంటూ ఉన్నాం. తదా రాజస్తమో భావ కామలోభాదయశ్చయే నష్టప్రాయేష భద్రేషు నిత్యం భాగవత సేవయ ఏవం ప్రసన్న మనసు, మనసు బాగా ప్రశాంతంగా అయింది. అయిపోయిందా భక్తి? ముక్తి వచ్చినంత మాత్రాన భక్తి అయిపోయిందంటే తప్పు. భక్తి యొక్క లక్ష్యం ముక్తి కాదు. అదే ప్రభుపాద వారు ఈరోజు చదివిన మొదటి పారాగ్రాఫ్లో రాశారు. కొంతమంది ఏమనుకుంటారంటే, ముక్తి వచ్చేంత వరకు భక్తి చేయాలండి, ముక్తి వచ్చేంత వరకు భక్తి చేస్తే చాలు, వింటూ ఉంటే చాలు, హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తే చాలు, ఒకసారి ఈ భౌతిక ప్రపంచం నుంచి మనం బయటపడ్డామంటే ఇంకా అవసరం లేదు.
అలా అనుకుంటే తప్పు. భక్తి యొక్క లక్ష్యం ముక్తి కాదు. భక్తి అంటే ముక్తి కాదు. కొంతమంది అంటారు, భక్తి ఎందుకు చేస్తున్నాం, హరే కృష్ణ మహామంత్రం ఎందుకు చేస్తున్నాం, భగవంతుని దర్శనం ఎందుకు చేస్తున్నాం, భగవద్గీత భాగవతం ఎందుకు చదువుతున్నాం, ఎందుకు వింటున్నాం? ముక్తి కోసం అండి, ముక్తి కోసం, కష్టాల నుంచి బయట కాదు. ముక్తి మన జీవిత లక్ష్యం కాదు, భక్తి మన జీవిత లక్ష్యం. భక్తి అంటే భగవంతుని సేవ. సో ఏవం ప్రసన్న మనసో అయిపోయిన తర్వాత కూడా శ్లోకాలు కంటిన్యూ అవుతాయి. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయ క్షీయంతే చాస్య కర్మాణి దుష్ట ఏవాత్మనీశ్వరి. భగవంతుని సాక్షాత్తుగా దర్శనం చేసుకున్న తర్వాత ఆ భగవంతుని సేవ చేయాలి, అదే భక్తి, అదే భక్తి. సో ముక్తి భక్తి ముందు చాలా చాలా చిన్నది. అందుకే భక్తులు ముక్తి కోసం చూసుకోరు. సో ముక్తి 5 రకాలు: సాలోక్య, సామీప్య, సాష్టి, సారూప్య అని అలా 5 రకాల ముక్తి ఉంటుంది. సాయుజ్య. కానీ భక్తులు ఈ ముక్తి కోసం ముక్తి వెనక పడరు. ముక్తి అవసరం లేదు. భక్తులకి భగవంతుని సేవ కావాలి, అదే ఆనందాన్ని ఇస్తుంది. సో ఈ ముక్తికి భక్తికి తేడా ఒక చిన్న ఉదాహరణ ఇచ్చి మీకు చెబుతాను, బాగా వినండి. సో ఒక క్లాస్ రూమ్లో ఒక పిల్లవాడు బాగా యాక్టివ్, ప్రతిరోజు టీచర్ చెప్పే ప్రశ్నలకి మంచి మంచి సమాధానాలు ఇస్తూ యాక్టివ్గా పిల్లలందరితో స్నేహితులతో ఆడుకుంటూ, స్నేహితులతో తిరుగుతూ, బాగా తిరుగుతూ ఉన్నాడు, బాగా యాక్టివ్గా ఉంటాడు, చురుగ్గా ఉన్నాడు పిల్లవాడు. అకస్మాత్తుగా ఆ రోజు ఒకరోజు అబ్బాయికి ఫీవర్ వచ్చింది. సో ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేశారు, టీచర్ ఎంక్వైరీ చేసింది, హే అబ్బాయి రాలేదు. Yes Kiran, let us name that boy name Kiran. Kiran రాలేదు, కిరణ్కి ఏమైంది, చాలా యాక్టివ్గా ఉండేవాడు అబ్బాయి అని ఫ్రెండ్స్ని అడిగింది టీచర్. సో ఫ్రెండ్స్ చెప్పారు, కిరణ్కి ఫీవర్ వచ్చింది, రాలేకపోతున్నాడు అని చెప్పాడు. పిల్లలు చెప్పారు. టీచర్ ఓకే అర్థం చేసుకుంది. సో ఇప్పుడు అబ్బాయికి ఫీవర్, బాగా అర్థం చేసుకోండి. ముక్తి అంటే సమస్యల నుంచి బయటపడడం, 3 గుణాల నుంచి, 3 క్లేశాల నుంచి, జన్మ మృత్యు జరావ్యాధుల నుంచి, రోగం నుంచి, ఒక సమస్య నుంచి బయటపడడాన్ని ముక్తి అంటారు. ఎస్, ఒక సమస్య నుంచి బయటపడడాన్ని ముక్తి, రిలీఫ్గా ప్రశాంతంగా ఉండడం ముక్తి.
సో ఇప్పుడు ఒక వారం తర్వాత, 2 వారాల తర్వాత కిరణ్ ఫీవర్తో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు, మంచి ట్రీట్మెంట్ చేసుకున్నాడు. ఫీవర్ నుంచి నివారణ అయిపోయింది, రోగం పోయింది, నార్మల్గా మళ్ళీ స్కూల్కి వచ్చాడు. సో పిల్లవాళ్ళు అడుగుతున్నారు, ఎస్ ఎలా జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది అని. సో పిల్లవాడు అంతా చెప్పాడు, ఇలా ఇలా జరిగింది. సో ఇప్పుడు ముక్తుడయ్యాడు, రోగం నుంచి ముక్తుడయ్యాడు. సో కానీ టీచర్ మాత్రం కిరణ్ రికగ్నైజ్ చేయలేకపోతుంది. కిరణ్ ఎక్కడా, కిరణ్ ఎక్కడా అని అడుగుతూనే ఉంది. సో ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న, రోగం నుంచి విముక్తుడయ్యి స్కూలుకు రోగం నుంచి విముక్తుడు కావడం ముఖ్యమా, లేదంటే విముక్తుడు అయిన తర్వాత స్కూల్కి వచ్చి మళ్ళీ చురుగ్గా ఉండడం ముఖ్యమా? చెప్పండి.
స్కూల్కి మళ్ళీ చురుగ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్.
సో టీచర్ అది అబ్జర్వ్ చేసింది, స్కూల్కి అయితే వచ్చాడు కానీ చురుగ్గా లేడు, స్కూల్కి అయితే వచ్చాడు కానీ చురుగ్గా లేడు. సో టీచర్ మళ్ళీ అడుగుతుంది, ఏమైంది కిరణ్కి? ఇంకా రోగం నుంచి ఇంకా పూర్తిగా నయం కాలేదు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ ఒక 2 వారాలు గ్యాప్ తీసుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు యాక్టివ్గా వచ్చాడు పిల్లవాడు. సో ఇక్కడ ముక్తి అంటే ఈ భవబంధం నుంచి, సంసార సాగర్ నుంచి, త్రిగుణాల నుంచి, క్లేశాల నుంచి, 4 సమస్యల నుంచి బయటపడడమే ముక్తి. కానీ బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ యాక్టివ్గా ఉండడం, మళ్ళీ ఎక్కడ యాక్టివ్గా ఉండాలి? భగవంతుని సేవలో యాక్టివ్గా ఉండడాన్ని భక్తి అంటారు. సో అందుకే భక్తి is very very far more important, చాలా చాలా గొప్పది ముక్తి కంటే. ముక్తి చాలా చిన్నది, ముక్తి చాలా చిన్నది. సో మీ అందరికీ ధ్రువ మహారాజ్ గురించి తెలిసే ఉంటుంది. ధ్రువ మహారాజ్ తన పినతండ్రి కంటే గొప్ప రాజ్యం సంపాదించడం కోసం అడవులకు వెళ్ళాడు. అడవులకు వెళ్ళి నారదముని ఇచ్చిన సలహా మేరకు తపస్సు చేశాడు, ధ్యానించాడు, నామస్మరణ చేశాడు, భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు, తథాస్తు అని చెప్పాడు. ధ్రువుడు మళ్ళీ రాజ్యానికి వచ్చేసాడు. శుద్ధ భక్తుడు ధ్రువుడు, కానీ మహాజనుడు కాదు, శుద్ధ భక్తుడు. చాలా కంప్లీట్గా ప్యూరిఫై అయ్యాడు హార్ట్లో, హృదయంలో, నష్టప్రాయేష అభద్రేషు. సో ఒకానొక సమయంలో అలా తల్లి చనిపోయింది, తమ్ముడు చనిపోయాడు. వైకుంఠం నుంచి ప్లేన్ వచ్చింది, వైకుంఠం నుంచి ప్లేన్ వచ్చింది ధ్రువుని తీసుకెళ్ళడం కోసం.
సో ధ్రువుడు వైకుంఠ ప్లేన్ పైన, ఆ విమానం పైన పైకి ఎక్కాలి, కానీ కింద ఏం మెట్లు లేవు. కానీ అదే సమయంలో మృత్యువు, ముక్తి మూర్తులు, వ్యక్తులు, మృత్యు, ముక్తిదేవి వీళ్ళందరూ చేతులు కట్టుకొని ప్రణామం చేస్తూ ఉన్నారు ధ్రువునికి, ధ్రువుని సేవలో. ఒకవైపు ముందు వైకుంఠమైన విమానం, వైకుంఠం నుంచి వచ్చిన విమానం ఉంది. ఇక్కడ మృత్యుదేవి, నిద్రాదేవి, ఐశ్వర్యం, భోగ, ముక్తిదేవి అందరూ కూడా చేతులు కట్టుకొని సేవలో రెడీగా ఉన్నారు. సో ధ్రువుడు మృత్యు పైన, ఎస్, వాళ్ళందరూ తల వంచి ప్రణామం చేస్తున్నారు. సో ధ్రువుడు మృత్యు పైన తల పెట్టి, ఎస్, మృత్యువు, ముక్తి వీటిపైన తల పెట్టి, వాటిపైన అతని పాదాన్ని మోపి వైకుంఠం విమానాన్ని అధిరోహించాడు ధ్రువుడు. అలానే పరీక్షిత్ మహారాజు కూడా మృత్యు వచ్చింది, కానీ మృత్యు రాకముందే, మృత్యు తనని అటాక్ చేయకముందే, మృత్యు అటాక్ చేయలేదు పరీక్షిత్ మహారాజుని, తనని తాను అగ్నిలో శుద్ధ భక్తుడైపోయాడు, భగవద్ధామానికి వెళ్ళిపోయాడు పరీక్షిత్ మహారాజ్. సో పరీక్షిత్ మహారాజ్, ధ్రువుడు వీళ్ళను ఎటువంటి మృత్యు వాళ్ళని అటాక్ చేయలేదు. అదేవిధంగా ముక్తి ముకుతులాంజలి చేతులు కట్టుకొని నిలబడుతుంది భక్తుల ముందు, సేవకు తయారుగా ఉండడం కోసం, సేవ కోసం. సో భక్తులు ఈ ముక్తిని ఒక మెట్టుగా వేసుకొని వైకుంఠ విమానాన్ని అధిరోహిస్తూ ఉంటారు. సో ముక్తి జస్ట్ రిలీఫ్ మాత్రమే, జస్ట్ రిలీఫ్ మాత్రమే. ఈ శ్లోకంలో చెప్పబడినట్టు ముక్తి కోసం మనం భక్తి చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. భక్తి కోసం మనం భగవంతుని ప్రేమ కోసం భగవంతుని సేవ చేస్తూ ఉన్నాం. ముక్తి వస్తే వస్తుంది, లేదంటే లేదు. మనం ముక్తి కోసం చేయట్లేదు ఇవన్నీ. ఎస్. సో రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుం అవ్యయం. సో మీరు అనొచ్చు, ప్రభుజీ కృష్ణుడు శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు మోషాలీలలో కృష్ణుడు శరీరాన్ని వదిలిపెట్టిపోయాడు, అంతెందుకు ఈవెన్ ప్రభుపాద వారు శరీరాన్ని వదిలిపెట్టిపోయారు, శరీరం కనబడుతుంది. పరీక్షిత్ మహారాజు లాగా, ధ్రువ మహారాజు లాగా ఇదే శరీరంలో వాళ్ళు వెళ్ళలేదు కదా అనొచ్చు. కొంతమంది ఈ ప్రశ్న అడగచ్చు. ఇప్పుడు చాలామంది శుద్ధ భక్తులు కూడా శరీరాన్ని వదిలిపెట్టిపోతున్నారు, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళ శరీరం ఎలా వదిలిపెట్టారు వాళ్ళు? సో భక్తిదేవి చాలా చాలా స్పెషల్. భక్తిదేవి ఏమంటుందంటే, ఒకవేళ అందరికీ భక్తే గొప్పదని తెలిస్తే చిన్న చిన్న వాటి కోసం కూడా భక్తి భక్తి చేస్తూ ఉంటారు. నాకు బంగ్లా కావాలి, నాకు మంచి భార్య కావాలి, మంచి భర్త కావాలి, వీటి కోసం భక్తి చేస్తూ ఉంటారు. సో భక్తి రెండు కారణాలు ఉన్నాయి. ఎందుకు శుద్ధ భక్తులు శరీరాన్ని వదిలిపెడుతున్నారు అంటే, శుద్ధ భక్తులు శరీరం ఏమన్నా పూర్తి శుద్ధీకరించబడలేదా? అలా ఏం లేదు. వాళ్ళ శరీరం, వాళ్ళ మనస్సు, తన్ మన్ ధన్ అన్నీ పరిపూర్ణంగా శుద్ధీకరించబడ్డాయి. శుద్ధ భక్తులు వీళ్ళు. నెక్టర్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్లో శుద్ధ భక్తుల శరీరంలో ఎటువంటి లోపాలు చూడకూడదు. శుద్ధ భక్తుల్ని, గురువుని ఒక మనిషి మానవ మాతృలాగా చూడకూడదు, తప్పు, అపరాధం అవుతుంది. సో ఎందుకు కానీ శరీరం ఎందుకు వదిలిపెడుతుంటారు? ఎందుకు వదిలిపెడుతుంటే భక్తిదేవి తన గొప్పదనాన్ని అన్ని చోట్ల అన్నిసార్లు చూపించదు. ఒకవేళ భక్తి అలా చూపిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా హే భక్తి గొప్పది, భక్తి గొప్పదని భక్తి వెనక పడుతూ ఉంటారు. భక్తి మారాణిని వాళ్ళకు కావలసిన కోరికలు తీర్చుకోవడం కోసం ఒక నౌకరాణిని చేస్తారు వాళ్ళందరూ. అర్థమవుతుందా? సో ఇలా భక్తిదేవిని తన భౌతికమైన కోరికలు, జీవుల యొక్క భౌతిక కోరికలు తీర్చుకోవడం కోసం ఉపయోగించుకోకుండా ఉండడం కోసం భక్తిదేవి తన మహిమను, తన గొప్పతనాన్ని చూపించదు. ఎక్కడ అన్ని చోట్ల చూపించదు. తుకారాం మహారాజు ఉన్నారు, ఆయన అదే శరీరంలో వెళ్ళిపోయారు వైకుంఠానికి. నారదముని అదే శరీరంలో మానసపుత్రునిగా, బ్రహ్మ మానసపుత్రునిగా అవతరించారు. సో ఈ భౌతిక ప్రపంచంలో, ఈ కలియుగంలో కొంతమంది శుద్ధ భక్తులు యాక్సిడెంట్లో కూడా చనిపోతారు. కొంతమంది హార్ట్ అటాక్, కొంతమంది ఏదో మెడిసిన్ ఫెయిల్ అయిందని, ఇలా చాలా ఉంటాయి కారణాలు. కానీ అన్నంత మాత్రాన శుద్ధ భక్తులు భగవద్ధామానికి వెళ్ళలేదా, ఓ ఇదే శరీరం పరిపూర్ణం కాలేదా, ఈ శరీరం ఇంకా భౌతికమైనది అని అనుకోకూడదు. సో ప్రభుపాద వారి సమాధి బృందావనంలో ఉంది. ఇప్పటికి కూడా అదొక తీర్థ స్థలం అయిపోయింది. బృందావనం తీర్థస్థలం, ఎందుకు? ప్రభుపాద వారు నివసించారు కాబట్టి. సో శుద్ధ భక్తులు శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఇది భక్తి యొక్క లీల. భక్తిదేవి తన మహాత్మ్యాన్ని, తన గొప్పదనాన్ని అందరికీ చెప్పదలుచుకోవట్లేదు. శుద్ధ భక్తులు మాత్రమే ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు. మరొక రెండో కారణం ఉంది. రెండో కారణం ఏంటంటే, ఒకవేళ భక్తిదేవే అందరూ భక్తినే పాటిస్తే మిగిలిన సాధనా భక్తులు ఉన్నాయి కదా, మిగిలిన జ్ఞాన మార్గం, కర్మ మార్గం, కర్మకాండ, వేదిక విధానం, ఇవన్నీ ఏ పని లేకుండా మూలకు పడిపోతాయి. వాళ్ళందరి కోసం, వాళ్ళందరూ ఎంప్లాయ్మెంట్ కోసం, వాళ్ళందరికీ ఏదో ఒక కార్యం ఇవ్వడం కోసం భక్తిదేవి అన్ని చోట్ల తమ గొప్పదనాన్ని చూపించదు.
ఎందుకంటే ప్రపంచంలో అనేక మంది అనేక కోరికలతో అనేక విధి విధానాలను పాటిస్తూ ఉన్నారు. కొంతమంది జ్ఞాన మార్గాన్ని తీసుకుంటే, కొంతమంది కర్మ మార్గాన్ని తీసుకుంటారు, కొంతమంది ఇదేదో క్రియాయోగ, ఈశా ఉపాసన, మౌనవ్రతం, ఇటువంటి ఉపాసనలు విధి విధానాలు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా అవకాశం ఇవ్వడం కోసం, వాటన్నిటిని కూడా ఏదో ఒక ఉపయోగం ఉంచడం కోసం భక్తిదేవి తమ మహిమను, తన గొప్పతనాన్ని అన్ని వేళలా అందరితో పాటు చూపించదు. కానీ శుద్ధ భక్తులు మాత్రం ఇది అర్థం చేసుకోవాలి. భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ఇది అర్థం చేసుకోవాలి. భక్తి దేవి యొక్క మూడ్, ఆమె ఎప్పుడు ఏ విధంగా భక్తుల్ని తీసుకెళ్తుందో మనం చెప్పలేం. ఎస్. సో అందుకే కానీ భక్తి ముక్తి కంటే చాలా చాలా గొప్పది. మరొక ఉదాహరణ, భక్తి ఎటువంటిది అంటే భక్తుల్ని, భక్తి మార్గం ఎటువంటిదంటే మనిషి జీవించి ఉండగానే ముక్తుల్ని చేయొచ్చు, ముక్తి చేయగలుగుతుంది అది. జనరల్గా ముక్తులు అంటే చనిపోయిన తర్వాత ముక్తులు అవుతారు, ఓన్లీ ముక్తి మార్గం అయితే, ఈ భౌతిక బంధాన్ని, భౌతిక శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు. కానీ భక్తి చేస్తూ ఉంటే జీవన్ముక్తులం కావచ్చు. బతికున్నప్పుడే అంటే జీవిస్తూ ఉన్నప్పుడే ఈ భౌతిక బంధనాల నుంచి, మూడు గుణాల నుంచి, మూడు క్లేశాల నుంచి విముక్తులను కావచ్చు. ఇది భక్తి ద్వారానే పాసిబుల్ అవుతుంది. అందుకే దీనికి ఉదాహరణగా ప్రభుపాద వారు టెంకాయని ఇస్తారు. టెంకాయ, ఎస్, నారియల్ లోపల నీళ్లు ఎండిపోయిన తర్వాత కొబ్బెర ఈ పైన ఉన్న షెల్, పైన ఉన్న టెంక నుంచి దూరం అయిపోయి లోపల ఈ టెంక అలా అలా కదిలిస్తూ ఉంటే ఎండిపోయిన తర్వాత లోపల కొబ్బెర కదులుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఎవరైతే భక్తి మార్గాన్ని స్వీకరిస్తారో, భక్తి చేస్తూ ఉంటారో వాళ్ళు జీవించి ఉండగానే ముక్తులు కావచ్చు. చనిపోయేంత వరకు వెయిట్ చేయనవసరం లేదు. కానీ ముక్తి మన లక్ష్యం కాదు. భక్తి, భగవంతుని సేవ ముఖ్యం. సో దృష్ట ఏవాత్మనీశ్వరే, ఎస్, చీయంతే చాస్య కర్మాని దృష్ట ఏవాత్మనీశ్వరే. భగవంతుడు సాక్షాత్గా కళ్ళ ముందు కనబడిన తర్వాత భగవంతుడు నాకు ముక్తి నీవు అంటే మూర్ఖత్వం. భగవంతుడు వచ్చిన వెంటనే సేవ చేయాలి, కీర్తించాలి, అది భక్తి, అది ముఖ్యం. సో ప్రభుపాద వారి భాష్యంలో చివరిగా ఇదే రాస్తున్నారు.
ఈ రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మం సుసుఖం కర్తుమవ్యయం. ఈ భక్తి అన్ని విద్యల కంటే, అన్ని రహస్యాల కంటే అతి గొప్పది. ఆధ్యాత్మికమైన ఈ విద్య అనుభవపూర్వకమైనది, అనంతమైనది, ప్రత్యక్షంగా అనుభవించగలిగేది, సుఖవంతంగా పాటించగలిగేది భక్తి మార్గం. హరే కృష్ణ. భక్తి ముక్తి కంటే చాలా చాలా గొప్పది. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎవరికైనా ఏమైనా ప్రశ్న ఉంటే మీరు అడగచ్చు. హరే కృష్ణ. సో మనం భక్తి చేసేది రోగం నుంచి విముక్తులు కావడం కోసమో, లేదంటే బాగా జీవితంలో సమస్యలు ఉన్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, వీటి నుంచి బయటపడడం కోసమో కాదు. I hope ఇది చాలా చాలా క్లియర్గా అర్థం కావాలి అందరికీ. ఓ శరీరం లోగా ఉంది, హార్ట్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, అయ్యయ్యో ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, భక్తి చేస్తే పోతుందా? పోతే పోవచ్చు, లేదంటే లేదు. కానీ భక్తి లక్ష్యం ముక్తి కాదు. భక్తి లక్ష్యం ఇంట్లో సమస్యలు పోగొట్టుకోవడం కాదు. అవన్నీ భక్తి యొక్క, శుద్ధ భక్తి యొక్క లక్షణాలు వస్తూ వస్తూ ఉంటాయి. శుభద, క్లేశాగ్ని, వీటి లక్షణాలు ఉన్నాయి. కానీ శుద్ధ భక్తి యొక్క లక్ష్యం భగవంతుని సేవ, భగవంతుని పట్ల ప్రేమను పెంపొందించుకోవడం. ఎస్ మాతాజీ, హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, అంటే ఇప్పుడు ముక్తి లభిస్తుంది మన జన్మాంతరం అంటారు, లేదంటే జన్మ మృత్యు జరా వ్యాధి ఎంటైర్ గా కంప్లీట్ అయ్యాక వచ్చేది ముక్తి అన్నది ఇక్కడ తీసుకోవాలి ప్రభుజీ?
ముక్తి అంటే యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం మమ తమ. 6వ అధ్యాయంలో యోగా పద్ధతిలో కృష్ణుడు అంటారు, యం లబ్ధ్వా చాపరం లాభం, ఏదైతే ఎప్పుడైతే మనం ఉన్నదాంతో సంతుష్టి పొందుతామో, నిజంగా సంతుష్టి, మరొక వాటి కోసం, మరొక వ్యక్తి కోసం, మరొక వస్తువు కోసం కానీ పరితపించమో, అప్పుడు మనం ఎటువంటి వీతరాగ భయ క్రోధ, ఎటువంటి వాటి గురించి మనకు ఆశ లేదు, ఏదో పోతుందన్న భయం లేదు, ఈ భౌతిక వస్తువుల పట్ల వ్యక్తుల పట్ల రాగం లేదు, ఆసక్తి లేదు, దాన్నే ముక్తి అంటారు. అది ఎప్పుడవుతుంది? ముక్తి ఎప్పుడు వస్తుంది మనకి? ఎప్పుడైతే మనం there is another shloka, right? 2వ అధ్యాయంలో పరం దృష్ట్వా నివర్తతే నేహా విక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమపి యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. ఆ శ్లోకం తర్వాత మరొక శ్లోకం ఉంది.
ఎప్పుడైతే రసోవర్జ్యం రసోపస్య పరం దృష్ట్వా అనువర్తతే, ఆ హయ్యర్ టేస్ట్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం వేటి కోసం తాపత్రయపడం, ఉన్నదాంతో చాలా చాలా సంతోషపడతాం. ఇది ముక్తి యొక్క ఒక డెఫినేషన్. ఇంతకుముందు నేను చెప్పాను, ముక్తి అంటే మృత్యు అంటే భయం లేదు. ఎస్, మృత్యు అంటే భయం లేదు, ఉన్నది ఎక్కడ పోతుందో అన్న భయం లేదు, నాకు ఇంకేదో కావాలి అన్న ఆశ లేదు. కానీ ఇవన్నీ ఎప్పుడవుతాయి? భగవంతుని పాద పద్మాలను బాగా గట్టిగా పట్టుకొని, ఎస్ నువ్వు ఉంటే చాలు నాకు, నీ సేవ ఉంటే చాలు నాకు అన్న భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ ముక్తి వస్తుంది. ఇటువంటి భావన వస్తుంది. ఇటువంటి భావన ఉంటే అది ముక్తి. సింపుల్. వాళ్ళందరూ సన్యాసులే. గృహస్థ జీవితంలో ఉన్నా కూడా సన్యాసులు కావచ్చు. ఓకే మాతాజీ?
అంటే ప్రభుజీ జనరల్ గా అందరూ ఏంటంటే మనం ఎన్ని పూజలు చేసింది అన్ని దేనికోసం, ఆ యొక్క భగవంతుడి ముక్తి కోసమే కదా అని చాలా సునాయాసంగా వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు ఈ పదాన్ని.
ఎస్,
అయితే వాళ్ళ యొక్క అర్థం ఏంటంటే మేము రోజు నిత్యం మంచిగా పూజలు చేస్తూ ఉంటాం, అన్ని చేస్తాము, సో డెఫినెట్ గా మేము ముక్తి పొందేస్తాము ఆఫ్టర్ our death అనుకుంటారు. అది కరెక్ట్ కాదు కదా ప్రభుజీ.
కరెక్ట్ కాదు కాదు.
ఓకే.
వాళ్ళకు భౌతికమైన కోరికలు ఉన్నంత వరకు వాళ్ళకు ముక్తి దొరకదు.
ఎంత వాళ్ళు సమ్ అదర్ గాడ్, ఒకే గాడ్కి వాళ్ళు మంచిగా బిలీవ్ చేసినప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళకి జనన, మళ్ళీ పునరపి మరణం, పునరపి జన్మ రిపీట్ అనేది అయితే జరుగుతూనే ఉంటుంది.
ఎస్ ఎస్, అందుకే భౌతిక కోరికలు వేరు, ఆధ్యాత్మిక కోరికలు వేరు, కైవల్య కోరిక వేరు. కైవల్యం ముక్తి కోసం భక్తి మూడు రకాలుగా ఉంటుంది. ఎస్, కామ్య కర్మ, కామ్య కర్మ. ఎస్, కర్మమిశ్ర భక్తి, జ్ఞానమిశ్ర భక్తి, కైవల్య మిశ్ర భక్తి. ముక్తి కోసం కొంతమంది భక్తి చేస్తుంటారు, అలా చేయకూడదు. అదే మన హోల్ డిస్కషన్ ఈరోజు. కొంతమంది జ్ఞానం కోసం భక్తి చేస్తూ ఉంటారు, కొంతమంది కర్మ కోసం భక్తి చేస్తూ, మీరు చెప్పిన ఆ ఉదాహరణ కర్మ కోసం చేసే భక్తి. ఈ కర్మ ఫలితాల కోసం నాకు అది కావాలి ఇది కావాలని భక్తి చేస్తూ ఉంటారు. అది కర్మమిశ్ర భక్తి, అది నిజంగా శుద్ధ భక్తి కాదు. కొంతమంది జ్ఞానం కోసం చేస్తూ ఉంటారు, నాకు అది తెలుసుకోవాలనుంది ఇది తెలుసుకోవాలనుంది అని జ్ఞానమిశ్ర భక్తి. కానీ శుద్ధ భక్తి వేరు. ఈ శుద్ధ భక్తి అన్యాభిలాషితాశూన్యం జ్ఞాన కర్మ అనావృతం.
జ్ఞానము, కర్మ, కైవల్యము వేటి కోసం కోరిక లేకుండా భగవంతుని ప్రసన్నత కోసం మాత్రమే చేసే భక్తిని శుద్ధ భక్తి అంటారు. సో వీళ్ళు చేసేది భక్తే కావచ్చు, కానీ ఇది మిశ్ర భక్తి. కైవల్య అంటే ముక్తి. ఓకే మాతాజీ, క్లియరా? Yes. Hare Krishna devotees, thank you very much. So devotees, నేను క్లాస్ ఇస్తున్నా ఇవ్వకపోయినా ప్లీజ్ రెగ్యులర్గా జాయిన్ అవుతుండండి, క్లాసెస్ వినండి. భక్తులు ఉన్నారు, వనజా మాతాజీ, మాధురి కృష్ణ మాతాజీ, I think Lakshmi Priyanka Mataji, Ramadevi Mataji. మీరు షెడ్యూల్ చేయండి క్లాసెస్, అందరికీ అవకాశం వచ్చేటట్లు. దాసరి కృష్ణ ప్రభు. సో క్లాసెస్ జరుగుతూనే ఉంటాయి. డిస్కషన్లో పాల్గొనండి, వినండి, ప్రతిరోజు శ్రవణం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై.
జై జై జై.